ఈరోజు తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం చాలా ఆనందకరంగా ఉంది. నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గానికి రావటం మొట్టమొదటిసారి. సో ఆ రోజు నా ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం కోసం ఓట్స్ ఎన్రోల్మెంట్ దగ్గర నుంచి గెలుపు వరకు కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకులకి, అందరికీ పేరు పేరున ఓటు వేసిన గ్రాడ్యుయేట్స్ అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు తంబళ్ళపల్లి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా ఎటువంటి విధ్వంసం జరిగిందో మనమంతా చూసాం. ఎటువంటి సహజ వనరులు దోపిడీ ఏ విధంగా చేశారో మనం చూసాం. వాటన్నిటికీ సంబంధించి ఖచ్చితంగా అన్ని రకాలైన ఎంక్వైరీలు నడుస్తాయి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా తెలియజేస్తూ, అట్లాగే ఈ వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో కూటమి ప్రభుత్వం తరఫున అవి ప్రతి హామీలు కూడా ఏ విధంగా నెరవేర్చుకుంటూ వెళ్తున్నామో చూశారు. పెన్షన్ పెంచడం అయితేనేమి, నిరుద్యోగులకి డిఎస్సి, మెగా డిఎస్సి వేయటమే పదహారు వేల మందికి వేయటం కానీ, అట్లాగే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం కానీ, ఇంకా చెప్పనివి కూడా ఎన్నో కార్యక్రమాలు ఈ వంద రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నెరవేర్చడం జరిగింది. ఇవే కాకుండా ఎన్ఆర్ఐజీఎస్ ద్వారా కూడా గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లకు సంబంధించి, డ్రైన్స్ సంబంధించి ఎన్నో రకాలైన పనులు, అంగన్వాడీ బిల్డింగ్ గురించి కూడా ప్రతి నియోజకవర్గానికి పది కోట్ల రూపాయల పైన నిధులు ఇచ్చి వాటికి సంబంధించిన కార్యక్రమాలు కూడా రూపొందిస్తున్నారు. రైతుల కోసం ఇప్పుడే చూసాం మనం, ఉలవలు డిస్ట్రిబ్యూషన్ చేసాం. నెక్స్ట్ మహిళల కోసం అప్పుడు మూడు లక్షలు రూపాయలు సున్నా వడ్డీ ఉంటే ఈరోజు పది లక్షల రూపాయలకి ఇచ్చి మహిళల పక్షపాతాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా నిరూపించుకుంటున్నారో చూస్తున్నాం. ఈ ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గంలో కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చేసేదానికి స్థానిక ఇన్ఛార్జ్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు వారు పర్వీన్ గారు, వీళ్ళందరితో ఇతర నాయకులందరితో కలిసి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ నియోజకవర్గంలో కూడా కంపెనీలు వచ్చి ఇక్కడ ఉపాధి దొరికేదానికి నా వంతు ప్రయత్నం నేను కూడా చేస్తాను తెలియజేస్తూ, వంద శాతం ఈ నియోజకవర్గ అభివృద్ధి అనేది ఈ కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగి తీరుతుందని అందరికీ తెలియజేస్తూ, గతంలో ఇబ్బంది పడిన ప్రతి కార్యకర్తలకి న్యాయం చేసే విధంగా, అట్లాగే ఎన్నో దొంగ కేసులు ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గంలో పెట్టడం జరిగింది. వాటి పరంగా కూడా చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా అయినా ఆ కేసులన్నీ తీసేసేదానికి, దొంగ కేసులు దానికి సంబంధించి ఒక కమిటీని కూడా వేసి స్టడీ చేస్తున్నారు. త్వరలో వాటికి సంబంధించి కూడా సొల్యూషన్ తీసుకొచ్చి మా కార్యకర్తలందరినీ కూడా మళ్ళీ కాపాడుకునే విధంగా కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ వంద శాతం రాబోయేటటువంటి స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గంలో మెజారిటీ స్థానాల్ని తెలుగుదేశం పార్టీ గెలుచుకునే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు కానీ రాజకీయ కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Sir ఒక్క నిమిషం. అయినా మీరు అంటున్నారు కదా రమ్మని చెప్పి ఆ విధంగా సవాల్ ఇస్తారు, దానికి మీరు
నేను అదే చెప్తున్నా అండి, తిరుమల అంటే విశ్వాసమే నమ్మకం లేని వ్యక్తుల్ని మీకు వాళ్ళ అబ్బాయి పెళ్లి ఏ విధంగా జరిగింది, ఏ సాంప్రదాయంలో జరిగింది? ఓ మీడియా సోదరులను అడుగుతున్నా, భూమన కరుణాకర్ రెడ్డి గారి వాళ్ళ అబ్బాయి ఏ సాంప్రదాయంలో జరిగింది పెళ్ళి? క్రిస్టియన్ సాంప్రదాయంలో జరిగింది, చేసుకో అన్నారు. వాళ్ళకి విశ్వాసం లేదు, నమ్మకం లేదు. నేను క్రిస్టియానిటీ తప్పట్ల ఎవరి ఎవరి మత విశ్వాసాలు వాళ్ళకు ఉండొచ్చు, బట్ దాన్ని పట్టుకొని పక్క వాళ్ళ మత విశ్వాసాలను దెబ్బతీయటం అనేది కరెక్ట్ కాదని చెప్పనేసి మేము చెప్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎవరికి ఇబ్బంది జరిగినా, అది హిందువులకు జరిగినా, క్రిస్టియన్లకు జరిగినా, ముస్లింలకు జరిగినా కూడా నేను ఇలాగే స్పందిస్తాను అని చెప్పారు. మేము అలాగే స్పందిస్తాం. నువ్వు ఒక క్రిస్టియన్ సాంప్రదాయము లేకపోతే దాన్ని మత విశ్వాసం అది నమ్మే వ్యక్తివి, నిన్ను తీసుకొచ్చి చైర్మన్గా పెట్టి ఆయన కర్పూరం ఇది చేస్తాడు లేకపోతే ఇంకోటి చేస్తాడు, వందైనా చేయగలడు. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం లేదు. ఈరోజు మీడియా కోసం లేకపోతే రాజకీయ లబ్ధి కోసం తప్పిస్తే నీకు నిజంగా హిందూ అంత నమ్మకం ఉండుంటే, నువ్వు వెంకటేశ్వర స్వామి మీద అంత గనక ఇది ఉంటే నువ్వు హిందూ సాంప్రదాయంలో మీ బిడ్డకి పెళ్లి చేసి ఉండొచ్చు కదా. ఈరోజు వచ్చి వాళ్ళకి ఇది కర్పూరం ఆపి చెప్పినా ఏం చెప్పినా ఏం కాదు అనేటటువంటి వాళ్ళ వాళ్ళ నమ్మకం. కాకపోతే వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళందరూ ఏమయ్యారో మనం మాట్లాడకూడదు. కాబట్టి ఇప్పటికైనా ఎవరి ఒళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తే అందరికీ బాగుంటుంది. ఇప్పటికైనా ఇంత కోట్ల మంది మనోభావాలు, ఏది ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశం మొత్తంలో, మధ్యప్రదేశ్లో జరిగిన, ఉత్తరప్రదేశ్లో జరిగిన నిరసన కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన దారుణం పట్ల మీడియా సంస్థల ముందు ఏ ఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారంటే ఏ ధైర్యంతో మాట్లాడారంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇచ్చిన రిపోర్టులను పెట్టి మాట్లాడారు. మీరు వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి, ఈ ఆర్టీఐ పెట్టి అడగండి, సుప్రీంకోర్టులో కేసు వేసి రిపోర్టులు తీసుకోండి మీకు దమ్ముంటే. నెంబర్ టూ, కర్ణాటక ఫెడరేషన్ వాళ్ళు చెప్పారు, మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు, మేము శ్రీవారి మీద స్వామివారి మీద భక్తితో మాత్రమే మాకు లాభాపేక్ష లేకుండా నెయ్యి సప్లై చేశాం.
ఒక్క రూపాయి దీనికన్నా తక్కువ చేసి ఇచ్చినా కూడా అది కల్తీ నెయ్యే అని చెప్పి వాడు క్లియర్గా చెప్పారు. మరి ఇన్ని సంవత్సరాలుగా సప్లై చేస్తున్నారు, ఎందుకు మార్చావు నువ్వు? ఎందుకు మార్చావు? నీ స్వలాభం లేకపోతే ఎందుకు మార్చావు? బియ్యం రైసు ఎంత నాసిరకంగా చేశారు అన్నదాన క్షేత్రంలో. ఒకట ఒకట లడ్ల విషయం, లడ్లను తీసుకొచ్చి అది తిరుమల ప్రసాదం అనుకున్నా లేకపోతే ఏదైనా స్వీట్ అనుకున్నారు, స్వీట్ షాపుల్లో అమ్మినట్టు కౌంటర్లు పెట్టి అమ్మారు. చూసాం మనం, ఇవన్నీ కూడా చూసాం. తిరుమల పవిత్రతని, తిరుమల వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉండి ఉంటే ఇంత దారుణమైన పనులు చేయగలరా? ఒకటి కాదు, ఒకటి కాదు, మీరు చూశారు కొండకెళ్ళే టిక్కెట్ల మీద అన్యమత ప్రచారం చూసాం, కొండ మీద అన్యమత ప్రచార పాంప్లెట్లు చూసాం. నువ్వు కింద కార్లన్నీ చెక్ చేసి పంపిస్తున్నావు, మరి ఎలా దొరికినాయి? పైకి ఎలా వచ్చారు? ఎలా తీసుకొచ్చి ప్రచారం చేశారు నీ ప్రభుత్వంలో? ఇంకా మాట్లాడకూడదని మేము, మాకు సంస్కారం ఉండొచ్చు, కొన్ని మాట్లాడట్లేదు. ఇంత దారుణంగా ఐదు సంవత్సరాలు ప్రవర్తించి తిరుమల తిరు తిరుపతి దేవస్థానం భారతదేశం మొత్తం, అటు ఉత్తర భారతదేశంలో కానీ దక్షిణ భారతంలో కానీ ప్రతి ఒక్కరూ ఎంతో సెంటిమెంట్గా ఫీల్ అయ్యేటటువంటి ఒక ప్రసాదం విషయంలో పవిత్రతను ఇంత దారుణంగా ఇప్పటి దారుణంగా మార్చి ఇప్పటికైనా దుర్మార్గం చేసిన మీరు ఇప్పటికైనా కనుక దాని గురించి మాట్లాడకుండా ఉంటే మీకు మంచి జరుగుద్ది, లేకపోతే ఖచ్చితంగా ఇంకా కూడా ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయని చెప్పి తెలియజేస్తూ హండ్రెడ్ పర్సెంట్ మేము మా ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికి, మా నాయకులు చెప్పిన దానికి ప్రతి ఒక్కటి ప్రూఫ్స్ తోటి మేము సిద్ధంగా ఉన్నాం. వంద శాతం ఎక్కడ ఏ వేదిక మీదైనా దాని మీద చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన తప్పులన్నిటి మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. ఆ రిపోర్ట్స్ కూడా త్వరలో వస్తాయి. ప్రతి ఒక్క దాని మీద చర్యలు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటూ తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతను కాపాడుతూ అందరి మనోభావాలు గౌరవించేలాగా కూడా చర్యలు ఉంటాయని తెలియజేస్తున్నాం.
సరే, ఇంకొన్ని.
ఖచ్చితంగా ఎవరైనా సరే అక్కడున్న రూల్స్ పాటించాల్సిందే. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆయన ఎట్లా ఆయన ఇష్టం వచ్చినట్టు చేశాడు, దానికి మాకు సంబంధం లేదు. బట్ ఇప్పుడు మాత్రం తెలుగుదేశం పార్టీ ప్లస్ కూటమి ప్రభుత్వంలో హండ్రెడ్ పర్సెంట్ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న సాంప్రదాయాలన్నీ పాటించే విధంగానే చర్యలు ఉంటాయి. దానికి తగ్గట్టు దేవస్థానం సంబంధించి ఈవో కానీ ఇతర అధికారులు కానీ చర్యలు తీసుకుంటారు. ఎట్లుందంటే తిరుమల దాని గురించి మాట్లాడాలంటే ఒక చిన్న ఎమోషనల్ సెంటిమెంట్. ఎందుకంటే మాకు నాకు కూడా ఇంటి దైవం మాకు వెంకటేశ్వర స్వామి. మేము ఆ గుడిలో ఇంత అపచారం జరిగిందంటే దానికే మాకు ఏదో మా ఇంట్లో ఒక ఇది ఇబ్బంది జరిగినంత అవమానంగా లేకపోతే ఇబ్బందిగా ఫీల్ అవుతా ఉన్నాం. అట్లా ప్రతి ఒక్క హిందూ సోదరులు సోదరీమణులు అలాగే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం అనేది అంత మానసికంగా అనుబంధంతో కూడుకున్నటువంటి గుడి. అక్కడ ఈ రకంగా అపచారం చేసి ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ప్రేమ వచ్చింది వెంకటేశ్వర స్వామి మీద. బ్రహ్మోత్సవాలకి ఆయన ఒక్కడే వస్తాడు, వాళ్ళ భార్యను తీసుకొని రారు. ఏ కార్యక్రమం జరిగినా గుడికే వాళ్ళ భార్యను తీసుకొని రారు. జనరల్గా హిందూ సాంప్రదాయంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి స్వామివారికి వస్త్రాలు సమర్పించడం కానీ, ఇతర కార్యక్రమాలు చేయటం కానీ, పూజా కార్యక్రమాలు కానీ చేస్తారు. ఈయన ఆఖరికి వాళ్ళ ఇంట్లోనే సెట్టింగ్ వేయించి, వెంకటేశ్వర స్వామి గుడి సెట్టింగ్ వేయించి అక్కడేదో జనాల కోసం పబ్లిసిటీ కోసం పూజలు చేయటం తప్పిస్తే ఏ రోజైనా వెంకటేశ్వర స్వామికి వాళ్ళు భార్యాభర్తలు సతీ సమేతంగా వచ్చి అందజేశారా? అంటే నువ్వు నిజంగా నీకు చంద్ర మన వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం, ఆయన మీద భక్తి ఉంటే నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఏ రోజైనా ఆ విధంగా వచ్చారా? రాలేదు కదా. అక్కడే మీకు ఎంత విశ్వాసం ఏముందనేది అర్థమైపోతూ ఉంది. అట్లాగే అవినీతి జరిగింది, అవినీతి దాంట్లో కల్తీ జరిగిందనేది మేం చెప్పట్లా, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ చెప్తున్నాయి. అదే దాచిపెట్టేది కాదు కదా. నువ్వు ఆర్టీఐ యాక్ట్ వేసి అడుగు, మేము చూపిస్తున్న ప్రతి కాపీ ఆర్ట్ కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇచ్చిన ల్యాబులు ఇచ్చిన రిపోర్ట్లు చూపిస్తున్నాం. తప్పించుంటే నువ్వు ఆర్టీఐ కింద అడుగు, ఏం చెక్ చేశారు ఏం చేశారు తీసుకొని మాట్లాడు. అలా లేకుండా ఇంకా జరిగిన తప్పుని అంటే మనస్సాక్షి కూడా లేకుండా పదకొండు సీట్లు వచ్చే విధంగా బుద్ధి చెప్పినా కూడా ప్రజలు ఇంకా నిస్సిగ్గుగా అబద్ధాలని అవాస్తవాల్ని వండి వార్చేటటువంటి మనస్తత్వం ఆయనది, ఆయన పత్రికకి ఉంది కాబట్టి చేస్తా ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. రాళ్ళు, చెప్పులు, చీపురులతో కొట్టేటటువంటి పరిస్థితి కూడా త్వరలో వస్తుంది ఇంతకు మించి కనుక కనుక ప్రవర్తిస్తే. ప్రజలందరికీ తెలుసు ఏం జరుగుతుందో అని. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వాస్తవం చెప్పాడు. ఆ ధైర్యం ఉంది కాబట్టి, నిజాలు చెప్పే ధైర్యం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వాస్తవాలు చెప్పారు, రిపోర్ట్లు చూపించారు. ప్రతి ఒక్క దానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇచ్చిన ప్రతి దానికి కౌంటర్ డాక్యుమెంట్ మా దగ్గర ఉంది. సవాలు విసురుతున్నాం, మీకు దమ్ము ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరకు వచ్చి అక్కడ రండి, మీకు మీ దగ్గర ఉన్న సమాచారం తీసుకురండి, మా సమాచారం తీసుకొస్తాం, ఏదేంటో నిరూపణ జరుగుద్దని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికి కూడా సడన్గా మరి ఈ మూడు నెలల్లో వెంకటేశ్వర స్వామి దర్శనం ఏమైనా చేసుకున్నారా స్వామి జగన్మోహన్ రెడ్డి గారు? మీరేమన్నా ప్రభుత్వం ఓడిపోయింది కదా, ఈ మూడు నెలల్లో ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా రాలేదు, అయినా కూడా పోయి ఒకసారి దర్శనం చేసుకొని ఉండొచ్చుగా. ఈ వంద రోజుల్లో నీకు అంత ప్రేమ కనుక ఉండుంటే మరి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ నుంచి విడుదల కాగానే వెళ్ళి తిరుమల దర్శనం చేసుకున్నారు. అట్లాగే ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరుమల దర్శనం చేసుకున్నారు. ఆయనకి ఒక ఇబ్బంది వచ్చి ఇది చేసినప్పుడు వెళ్ళి దర్శనం చేసుకున్నారు. అది నమ్మకం, విశ్వాసం, భక్తి అనేది. మరి నువ్వు మూడు నెలల్లో ఓడిపోయిన తర్వాత నిజంగా నీ గనక చిత్తశుద్ధి లేకపోతే వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటే వెళ్ళి ఒక్కసారి దర్శనం చేసుకో ఉండాలి కదా. ఇప్పుడు లడ్డు విషయం బయటకు వచ్చేసరికి నువ్వు కూడా బయటకు వచ్చి వెంకటేశ్వర స్వామి గోవిందా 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 అని తిరుగుతా ఉన్నాడు. ఇప్పుడు మరి దానికి కావాలి వెంకటేశ్వర స్వామి.
కాబట్టి ఇప్పటికైనా నువ్వు వెంకటేశ్వర స్వామి వైపు అట్లాంటి తప్పుడు ఆలోచన లేకుండా, రాజకీయ ఆలోచన లేకుండా తప్పు తెలుసుకొని ప్రాయశ్చిత్తం చేసుకుంటే ఇంకా ఆ పదకొండు సీట్లన్నా మిగులుతాయి. లేకపోతే వచ్చేటటువంటి ఎలక్షన్లో నీ పార్టీ నీ అంతా కూడా ఎక్కడ గంగాళంలో కలిపేస్తారో, సముద్రంలో కలిపేస్తారో, ప్రజలు కలిపేస్తారు. కాబట్టి ఆ విధంగా ఉండి బుద్ధి తెచ్చుకోవాలని వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా చెప్తున్నాం. మీకు నిజంగా సిగ్గుంటే మీరు నిజంగా ఇంట్లో మీ ఆడవాళ్ళని అడగండి, ఇది కరెక్టా అని చెప్పనేసి అని. ఇది కరెక్టా అని మీ ఇంట్లో మీ తల్లిని లేకపోతే భార్యని, చెల్లిని అడగండి. తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో మేము మాట్లాడుతుంది కరెక్టా అని అడగమనండి.
అంటే ఒకవైపు భూమన కరుణాకర్ రెడ్డి.
కాబట్టి.